మనం ఇప్పుడైతే మంగళగిరిలో ఉన్నటువంటి Janasena party office దగ్గర అయితే ఉన్నాం. ఇప్పుడు అంటే మనకి ఒక బ్రేకింగ్ న్యూస్ అయితే అందుతుంది. ఇక్కడ Ambati Rayudu అంటే యువ క్రికెటర్ గా ఉన్నటువంటి ఇండియన్ క్రికెట్ లో పనిచేసినటువంటి Ambati Rayudu మొన్న జనసేన పార్టీకి చేరతాడని చెప్పి కొంత వార్తలు వచ్చినాయి. అంటే అంతకు ముందు అటు వైఎస్ఆర్సీపీ పార్టీ కండువా కప్పుకున్నారు అటు జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో. అయితే ఆయన కొ- కొద్ది రోజులకే వెంటనే అక్కడ చేరినటువంటి కొద్ది రోజులకే ఆ పార్టీకి రాజీనామా చేసి వైసీపీ పార్టీకి ఆ, కొంత న్యూట్రల్ గా ఉన్నారు. అయితే మళ్ళీ వెంటనే ఆయన జనసేన పార్టీకి టచ్ లో ఉన్నట్టుగా నిన్నటి నుంచి కూడా కొన్ని వార్తలు వస్తున్నాయి. అయితే దాంట్లో నిజంగా పూర్తి స్థాయిలో నిజం ఉందని మాత్రం ఇప్పుడైతే కనిపిస్తా ఉంది. ఆయన కొద్దిసేపటి క్రితమే Ambati Rayudu ఆ, అటు Janasena party office కి అయితే మంగళగిరి అటు పవన్ కళ్యాణ్ గారిని కలవడానికి అయితే ఆయన వచ్చారు. అంటే ఇక్కడ పూర్తి స్థాయిలో ఆయనతో పాటు అటు పవన్ కళ్యాణ్ గారిని కలిసి జనసేన పార్టీలో జాయిన్ అవడానికి చర్చలు అయితే జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. అది అంటే చాలాసేపు అంటే దాదాపు వన్ అవర్ అవుతుందంట ఆయన లోపలికి వెళ్ళి. అంటే ఆయన వచ్చి ఏం మాట్లాడుతున్నారు, ఆయనకి ఏమైనా సీట్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారా? అయితే వైసీపీ నుంచి గుంటూరు ఎంపీగా పోటీ చేస్తారని చెప్పి చాలా మంది అంటే అనుకున్నారు. అయితే అనూహ్యంగా ఆయన మళ్ళీ వైసీపీ పార్టీకి రాజీనామా చేసి ఇప్పుడు జనసేన పార్టీలో జాయిన్ అవడానికి అయితే ఇక్కడికి రావడం జరిగింది. అయితే ఆయన పార్టీలో జాయిన్ అవుతున్నారా లేదా ఏంటా అనేది ఆయన బయటకు వచ్చిన తర్వాత తెలుసుకునే అవకాశం ఉంటుంది. అయితే పూర్తి స్థాయిలో ఇప్పుడైతే మాత్రం పవన్ కళ్యాణ్ గారితో ఆయన చర్చలు జరుపుతున్నట్టుగా తెలుస్తుంది. పవన్ కళ్యాణ్ గారితో ఉన్నారు హండ్రెడ్ పర్సెంట్. ఇప్పుడు ఆయన Ambati Rayudu అనే వ్యక్తి లోపల పవన్ కళ్యాణ్ గారితో Janasena party కార్యాలయంలో కూర్చుని పవన్ కళ్యాణ్ గారితో చర్చిస్తున్నట్టయితే మనకి పూర్తి స్థాయి సమాచారం ఉంది. దీని గురించి అటు ఆయన బయటకు వచ్చిన తర్వాత ఆయన కలిసి మనం ఒక ఆ, విషయం అయితే అడిగే ప్రయత్నం చేద్దాం. ఆయన ఎప్పుడు వస్తారు ఏంటనేది మనకి ఇక్కడ వరకు అయితే క్లారిటీ లేదు. లోపలికి వెళ్ళడానికి కూడా Janasena party వర్గాలు కూడా ఇంకా అనుమతించలేదు కాబట్టి మరికొద్ది సేపట్లో క్లారిటీ వచ్చే అవకాశం అయితే ఉంది. Ambati Rayudu జనసేన పార్టీలో జాయిన్ అవుతున్నారా, ఎప్పుడు జాయిన్ అవుతున్నారు, అసలు ఆయన ఎందుకు పవన్ కళ్యాణ్ కలిశారు ఏంటనేది కొద్దిసేపట్లో మనకి తెలిసి తెలుస్తుందని అనుకోవచ్చు.